మార్నింగ్ అందరికి కూడా నమస్కారములు. నిన్న శుభ పరిణామం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి ప్రజావేదిక ప్రజా భవన్లో ఒక మీటింగ్ను ఏర్పాటు చేసి విభజన సమస్యల గురించి వాళ్ళు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా సామరస్యంగా చర్చల ద్వారానే సమస్యలు పరిష్కారం అయ్యేదానికి అవకాశం ఉంది. అలాంటి ప్రయత్నం గతంలో జరిగిందా, జరగలేదా, ఏంటి అనేది మనం గమనిస్తే గతానికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా 2014 నుంచి ఉన్నప్పటికీ 2019 వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. హైదరాబాద్ నుంచి పరిపాలన చేయాలని చెప్పేసి విభజన చట్టంలో ఉంది. అయితే అప్పుడు రాజకీయ పరిణామాల్లో కేసీఆర్ పైచేయిగా కొన్ని అంశాలను ప్రజల దగ్గరికి తన స్పీచ్ల ద్వారా తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడిని అనుకోని విధంగా దెబ్బ కొట్టడం, అనుకోని విధంగా జగన్కు సపోర్ట్ చేయడం, అన్ని రకాలైనటువంటి సపోర్ట్ చేసి ఆయన 2019లో జగన్ అధికారంలో ఈ వంతు కూడా కేసీఆర్ చేశాడు. అయితే ఇక్కడ గతాన్ని గురించి మనం ఎక్కువగా మాట్లాడాల్సిన పని లేనప్పటికీ ఇప్పుడు రెండు రాష్ట్ర ప్రజలు, తెలుగు మాట్లాడేటువంటి వాళ్ళు, తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్ర ప్రజలు కానీ అన్నదమ్ములుగా విడిపోయారని, అదేవిధంగా ఉమ్మడిగా కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులను సేకరించే ప్రయత్నంలో ఇద్దరు కూడా కలిసి పనిచేస్తారు. ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఉన్నప్పటికీ అది ఒక అలయన్స్, జనసేన బీజేపీ ఒక కూటమి అధికారంలో ఉంది. వీళ్ళ పాలసీకి వాళ్ళ పాలసీకి రకరకాలైనటువంటి వైరుధ్యము ఉన్నప్పటికీ కేంద్రంలో ఏదైతే ఢిల్లీలో ఈ కాంగ్రెస్ బీజేపీ ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అంశం ఏంటంటే బీజేపీ ఆర్ కాంగ్రెస్ ఈ చిన్న చితక పార్టీలు ఉండకూడదు అనేటువంటిది కూడా వీళ్ళ మనసులో ఉంది అనేది చెప్పకనే చెప్తా ఉన్నారు. ముఖ్యంగా కేసీఆర్ గారు దేశానికి, రాష్ట్రం నుంచి దేశానికి ప్రధానమంత్రి కావాలని ఆ విధంగా అడుగులు వేసేయడం జరిగింది. అయితే గతంలో కూడా మనం చూసాం, గతంలో ఏం జరిగిందనేది. చంద్రబాబు నాయుడుకు ప్రధానమంత్రి అవకాశాలు వచ్చినా ఆయన వద్దు అన్నాడు, ఎందుకంటే అది నిలబడే పోస్ట్ కాదు అని చెప్పి ఆయన తిరస్కరించడం జరిగింది. శక్తికి మించిన పనులు చేయడంలో కేసీఆర్ దిట్ట కాబట్టి ఆయన బాగా ఆర్థిక వనరులను సేకరించుకోవడం, లూపోల్స్ను చాలా మటుకు వినియోగించుకొని డబ్బులను సేకరించుకొని పార్టీ ఫండు కానీ రకరకాలుగా ఆర్థిక వనరులను ఆయన ఈ 2014 నుంచి ఇప్పటి వరకు మొన్న దిగిపోయేంత వరకు కూడా ఆర్థిక వనరులను సమకూర్చుకోవడం జరిగింది. దానితోటి ఆర్థిక వనరులతోటి దేశానికి నేత కావచ్చని ఆయన గురించి కొంత చెప్పుకుంటే, తెలంగాణ ప్రభుత్వంలో జరిగేటువంటి అభివృద్ధి ప్రపంచానికే దేశానికే తలమానికలని పేపర్లలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం, అదేవిధంగా రైల్వే స్టేషన్లు ఇవ్వడం, రైతులకు కూడా నల్ల చట్టాల మీద కొంతమంది చనిపోతే వాళ్ళకు డబ్బులు ఇవ్వడం, ఇది దేశ్కి నేతాకు లక్షణాలు కనపడ్డాయని కూడా అందరూ ఒక కోణంలో అందరూ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. అప్పుడు రెండో కోణం లోపల ఉన్నటువంటి వ్యక్తి ఎవరికీ కనపడలేదు. కనపడ్డప్పుడు ఎప్పుడైతే ఇవన్నీ జరిగి మోడీ గారిని అమిత్ షా గారిని అవసరాలు ఉన్నంత వరకు కూడా ఒక అంశాన్ని మీకు చెప్పాలి. ఏదైతే విభజన చట్టంలో ఈ యొక్క పవర్ జనరేషన్ చేయడానికోసం ఏదైతే ప్లాంట్లు నిర్మించాలో ఆ ప్లాంట్లు ఎన్టీపీసీ నిర్మించాలని కొన్ని ఆ విధంగా జరిగినాయి. ఇంకా కూడా ఇప్పుడు రెండు ప్రాజెక్టులు ఏదైతే యాదాద్రి భద్రాద్రి ప్రాజెక్టు స్థానంలో అవి కేంద్ర ప్రభుత్వం నిర్మించాలి. కానీ అప్పుడు పీపీఏ చేసుకోలేదు కేసీఆర్. కేసీఆర్ యొక్క దుర్బుద్ధి, దుర్మార్గము, దుష్టుడు, అదేవిధంగా కమిషన్ కొట్టాలనే ఉద్దేశము అప్పుడు ఆయనకు ఏర్పడి కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రతిపాదనలకు ఈయన పీపీఏ చేసుకోకపోవడం, జాన్కో ప్రభుత్వ పాలసీలు మార్చి ప్రైవేటు అయినటువంటి రాష్ట్ర ప్రభుత్వమే రెండు ప్రాజెక్టులను చేయాలని, యాక్చువల్ ఆ ప్రాజెక్టులు చేయడానికి ఆయనకు ఇష్టం లేనప్పటికీ అందులో కమిషన్లు వస్తాయని చెప్పి బిహెచ్ఎల్కు ఆల్రెడీ 2007-8లో తయారు చేసి ఉన్నటువంటి మెటీరియల్ను మాత్రమే అక్కడ ఉన్నాయి. అవి వీళ్ళ దృష్టికి రావడం, అందులో వీళ్లకు రకరకాలైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు వస్తాయని చెప్పి అవి తీసుకొని ఏర్పాటు చేసి, ఇవన్నీ తర్వాత మీకు అందరికి కూడా తెలుసు. పర్యావరణ అనుమతులు రాకపోవడం, సూపర్ క్రిటికల్, అదేవిధంగా ఈ రకరకాలైనటువంటి అప్పటికే యూపీఏ గవర్నమెంటు ఈ యొక్క విషయాల మీద జీవోలు ఉండడం, ఈ యొక్క దీన్ని పర్యావరణ ప్రాబ్లం, ఎక్కువ ఖర్చు అవుతుంది, దుమ్ము ధూళి ఎక్కువ పోతుంది, బొగ్గు ప్రాబ్లం, ఇవన్నీ రకరకాలతోటి అలాంటి ప్లాంట్లకు పర్మిషను ఇవ్వలేదు. అప్పుడు కేసీఆర్ గారు ఒక వ్యక్తి ఎన్జిటిలో కేసు వేయడం, అదేవిధంగా మనం అసెంబ్లీలో చూసాం, వాడెవడు విజయవాడని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా చాలామందిని రచనారెడ్డి కానీ ఎవరైతే లాయర్లు ఉన్నారో, లాయర్లు ఎవరైతే బృందంగా ఏర్పడి ఈ యొక్క నష్టపరిహారం మోసపూరితమైనటువంటి కుట్రపూరితంగా డబ్బులు ఇవ్వడం, అన్యాయంగా గుంజుకోవడం భూములు, ఇవన్నీ జరిగినప్పుడు వాళ్ళు కోర్టులో కేసేస్తే ముఠాలు అని చెప్పి అనడం, రచనారెడ్డి గారు ఒకటే చెప్పారు, నువ్వు నీ పని సీఎంగా నువ్వు పని చేయడం లేదు, నువ్వు కాబట్టి మేము మా పని మేము చేస్తున్నాం, మమ్మల్ని అడ్డుకోవడం కరెక్ట్ కాదు, మేము ప్రజాస్వామ్యంలో ఉన్నామని చెప్పి ఆవిడ గట్టిగా కొట్లాడడం, టీజేఎస్లో నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోయి బీజేపీలో చేరడం, రకరకాలైనటువంటి వాళ్ళతోటి ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఆ విధంగా కేసీఆర్ ఓడిపోవడం జరిగింది. ఓడిపోవడముకు ఆర్థిక విధ్వంసం, ప్రాజెక్టులు అనవసరం, అవసరం ఉన్నప్పటికీ ఏ విధంగా డిజైన్ చేయాలి, ఏ విధంగా దాంట్లోను ఎగ్జిక్యూషన్ చేయాలనే అంశంలో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, అంతా నేనే రాజు నేనే మంత్రి అని చేయడం జరిగింది. ప్రగతి భవన్ను ఎవరిని రానికుండా కేవలం సూట్ కేసులు, అదేవిధంగా కాంట్రాక్టర్లు మాత్రమే డైరెక్ట్గా ఉండేది, మంత్రులకు కూడా ప్రవేశం లేదు, ఎమ్మెల్యేలకు కూడా ప్రవేశం లేదు. ఎవరైతే పార్టీలో ఉన్నారో వాళ్ళకి ఎవరికీ ప్రవేశం లేదు. కేవలం ఆర్థిక ప్రయోజనాలు ఆయనకు వాళ్ళకు మాత్రమే ప్రవేశం ఉండదు. ఆ విధంగా ఎంతోమంది మినిస్టర్లు గేట్ కాడ పోయి సారు వద్దన్నాడు, విద్యాశాఖకు సంబంధించినటువంటి మంత్రి లేదా హోంశాఖ లోపల రివ్యూ జరుగుతూ ఉంటే కూడా ఎవరిని రానియని పరిస్థితి. ఆ విధంగా వారి యొక్క ఆవేశము, కక్ష, అక్కసు అంతా కూడా ఇప్పుడు తీర్చుకుంటూ పార్టీలు మారుతున్నారు తప్ప వేరేది కాదు అనేది గుర్తుపెట్టుకుంటే మంచిదని మేము చెప్తా ఉన్నాం. అది ఇది తెలంగాణలో పరిస్థితి. తెలంగాణలో అదేవిధంగా ఎవడి మాట వినకపోవడం, అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్టు చేయడం, ఇవన్నీ మీరందరూ కూడా గమనించారు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో ఓడిపోయిన తర్వాత కూడా అహంభావం తగ్గలేదు. ఈ బీజేపీ వాళ్ళ వంతు ఈడీ ద్వారా ప్రాసెస్ ఇది జరిగేది అందరికీ తెలుసు. ఆర్థికంగా ఏ విధంగా పరిపుష్టి అయ్యాడో అనేటువంటి అంశాల్లో డబ్బులుంటే ఎవరు ఏం చేయలేరు, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఏదైనా కొంటాం. ఫోన్ ట్యాపింగ్లో జడ్జీల ఫోన్ ట్యాపింగ్ చేయడం, అపోజిషన్ వాళ్ళే చేయడం, అదేవిధంగా మంత్రులు చేయడం, అన్నీ కూడా కనుక్కొని పరిపాలన ఇంటెలిజెన్స్ ద్వారా అవన్నీ కూడా మనం చూసాం. ఫామ్ హౌస్లో ఏం జరిగింది బీజేపీ వాళ్ళది, అవన్నీ ఫోన్ ట్యాపింగ్. ఆ ఫోన్ ట్యాపింగే రేవంత్ రెడ్డిని కూడా దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేశాడు అనే కేసీఆర్ అనేటువంటి అంశం ఇప్పుడు 10 సంవత్సరాల తర్వాత బయటపడుతుంది. ఎదిరించి మాట్లాడితే జైలు పంపించేటువంటి కేసీఆర్ ఈరోజు ఆయనే జైలు పోయే పరిస్థితి ఉంది. సెల్ఫ్ డిస్మిస్ అన్నారు ఆర్టీసీ వాళ్ళను, వాళ్ళే అందరూ నిన్ను నీకు సెల్ఫ్ డిస్మిస్ ఇచ్చారు. సుమోటో అంటావు, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిస్తావు, ప్రతి వాళ్ళ మీద పోలీసు వాళ్ళే రాస్తారు, కంప్లైంట్ వాళ్ళే రాస్తారు, వాళ్ళే. మీరు ఖాళీ ఫోన్ కాల్ తోటి ఇదంతా మేనేజ్ చేస్తా పోయినావు. ఇప్పుడు అదే సుమోటో నీకు హైకోర్టులో తగిలింది. ఇప్పుడు నువ్వు తప్పించుకునే అవకాశం లేదు, నువ్వు బోన్లోకి రావాలి. ఈ పవర్ ప్లాంట్లలో నువ్వు ఏం జరిగింది చెప్పంటే నేను రాను, కమిషనే తప్పు, స్వచ్ఛందంగా తప్పించుకో అని చెప్పి లెటర్లు రాయడం, ఇది ఏం జరిగింది, ఎంత దొబ్బావు, ఎవడెవడు ఎంత తీశాడు అన్నీ కూడా నిగ్గు తేలుస్తారు. అసైన్డ్ భూములు ఏం చేశావు? ఇప్పుడు ముఖ్యంగా నీవు బీజేపీలో కలవడానికి కోసం ఆస్తులన్నీ ఉన్నాయి, మీ పరం చేస్తాని రాయబారం పంపుతా ఉన్నావు. ఆ రాయబారంలో భాగంగానే వీళ్ళు అప్పుడే పసిగట్టి 15-20 రోజుల క్రితం పసిగట్టి అనుమతి లేనటువంటి నీ యొక్క ఆ బిల్డింగులను ఏదైతే పార్టీ ఆఫీసులు ఉన్నాయో కూలగొడతా ఉన్నారు, అన్నీ కూలగొడతారు. 11 ఎకరాలు ఇంకొకటి వేల కోట్ల ఆస్తులను మొత్తం అంతా పనికి రాకుండా పోతుంది. ఈ గతంలో మీ యొక్క పార్టీ ఆఫీసులో కూడా టీ న్యూస్ ఉండొద్దని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కమర్షియల్ కాదు ఇది, సర్వీస్ ప్రకారం చేసుకోవాలని చెప్పి కూడా కోర్టులు కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ మీరు తగ్గలేదు, మమ్మల్ని ఇప్పటికి కూడా ఎవడు ఏం చేయలేడు అనేటువంటిది ఉన్నావు. ఇప్పుడు నిన్న మొన్న ఏమంటున్నావు, రావుల చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి టీడీపీలో ఎంపీగా అదేవిధంగా ప్రముఖంగా పనిచేసినటువంటి వ్యక్తి మొన్న మొన్న బీఆర్ఎస్లో చేరడం, ఆయన ద్వారా చంద్రబాబు దగ్గర రాయబారం పంపడం, ఇవన్నీ ఇంటర్నల్గా జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు చేసినటువంటి హైదరాబాద్లోనే ఉండొద్దని చెప్పినటువంటి మీరు ఈరోజు ఆయన కాలరు ఎగరేసుకొని టీడీపీ జెండాలు పట్టుకొని ఆయన ఘనస్వాగతం గెలవడానికి కారణం ఇప్పుడు కూడా నీకు విశ్లేషణలో తెలియడం లేదు, మీ పార్టీ నేతలు ఎవరు చెప్పలేదు. 30 నుంచి 35 సీట్లు టీడీపీకి సంబంధించిన వ్యక్తులే దగ్గరుండి రేవంత్ రెడ్డిని గెలిపించారు. ఇవి కూడా నీకు అర్థం కాలేదు.
టీడీపీలో ఉన్న కాలంలో నీ పద్ధతులు వేరు, రేవంత్ రెడ్డి పద్ధతులు వేరు. ఆయన చిన్న వయసులోంచి కూడా ఒక భావంతో ముఖ్యమంత్రి కావాలనే ఆకాంక్షతోటి అయ్యారు. నువ్వు సెంటిమెంట్ను బట్టి ముఖ్యమంత్రి అయినావు. ఇప్పుడు కొడుకు కావాలనుకున్న కొడుకు కాలేదు, ఎవరు కారు, ప్రజలన్నీ తెలుసుకున్నారు. ఇప్పటికైనా ప్రజలకు క్షమాపణ చెప్పి నీ దగ్గర ఉన్నటువంటి అక్రమంగా అన్యాయంగా వసూలు చేసినటువంటి డబ్బులను ప్రజలకే పంచు, అసైన్మెంట్ ల్యాండ్ ప్రభుత్వానికి ఇయ్యి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఇక అక్కడి నుంచి నీ శిష్యుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి అరాచకమైన పనులు చేసి ఆర్థిక విధ్వంసం సృష్టించి ఈ యొక్క ఎర్రచందనం, మైను, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి ఇసుక, ఈ యొక్క అన్ని దాంట్లలో దోపిడీ జరిగిందనేటువంటి అంశం ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. నీకు రెండోసారి ఛాన్స్ ఇచ్చారు, ఆయనకు రెండోసారి ఇవ్వలేదు. ఆ విధంగా ఇద్దరు కూడా మీరిద్దరూ పోటీ పడుతున్నారు కాంపిటీషన్లో, ఎవరు ముందు జైలుకు పోవాలా అనేటువంటి అంశాన్ని ఇంకా విజిలేయలేదు. కాబట్టి మీ ఇద్దరిలో ఎవరు ముందు జైలు పోవడానికి తయారుగా ఉండమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ప్రజాస్వామ్యంలో ప్రజలను మోసగించడం, ప్రజలను మభ్యపెట్టి తాయిలాలిస్తూ బటన్ నొక్కుతూ అదేవిధంగా ఇవన్నీ చేయడం అనేది కరెక్ట్ కాదు. ప్రజలు తెలివివంతులు కాదు, గొర్రెలు అనుకున్నటువంటి మీ ఇద్దరికి కూడా గుణపటం చెక్కారు. తెలివైనటువంటి వాళ్ళు ప్రజలు కీలిరిగి వాత పడతారు. అంబేద్కర్ ఇచ్చినటువంటి లేదా రాజ్యాంగం కల్పించిన హక్కులను ఓటు ద్వారానే మీ ఇద్దరిని కూడా ఇంటికి పంపించారు తప్ప, ఇది మీరేదో దైవాంశ సంబంధులని దేవుడని పాలాభిషేకాలు చేపించుకున్న ఇద్దరు పెద్ద హీరోలు అనుకున్నారు. కానీ అలా కాదు. ప్రజా సమస్యలను తెలుసుకొని ప్రజారంజకంగా పాలించినటువంటి వాళ్ళు ప్రజలకు, ప్రజల చేత, ప్రజల కొరకు పాలించేదే ప్రజాస్వామ్యం తప్ప ఇలా నియంతల్లాగా, నైజాంలాగా, హిట్లర్ లాగా పరిపాలించిన మీ ఇద్దరిది కూడా మీకు శిక్ష తప్పదు. ప్రజలే వేశారు శిక్ష ఆల్రెడీ. ఇక ప్రభుత్వం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్కి వేస్తుంది. అక్కడ ఉన్నటువంటి కూటమి కూడా ఆయనకి ఎంక్వైరీ కమిషన్లు, వైట్ పేపర్లు అన్నీ కూడా చేస్తారు, రెడ్ బుక్లు, రకరకాలైనటువంటి అంశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా న్యాయం కోసం మీరు ప్రతిపక్ష పాత్ర అసెంబ్లీకి పోకుండా డ్రామాలు డుమ్మాలు కొట్టడం కాదు, ప్రతిపక్ష హోదాలు కావాలనడం కాదు, అసెంబ్లీకి వెళ్ళి మిమ్మల్ని ప్రజలు ఏ ఆకాంక్షలతో మిమ్మల్ని గెలిపించారో అక్కడ ఉన్నటువంటి సమస్యలను ఫోకస్ చేసి నిధులు చేసి డెవలప్ చేస్తారని అనుకుంటారు తప్ప, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ మీరు ఎమ్మెల్యేలు అంటే మీరు అసెంబ్లీకి పోకుండా రకరకాలైనటువంటి చేయడం కరెక్ట్ కాదు. వైట్ పేపర్ రిలీజ్ చేస్తారు ఏపీలో, అదేవిధంగా విధ్వంసాన్ని కూడా వేస్తారు, కమిషన్లు వేస్తారు.
ఆస్తులను కూడా వెనక్కి తీసుకుంటారు. ఏ విధంగా జరిగింది అనేది ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా తెలంగాణలో ఆల్రెడీ ప్రాసెస్ నడుస్తుంది. ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్, అదేవిధంగా ఈ యొక్క మిషన్ భగీరథ, అదేవిధంగా కాళేశ్వరం, ఇవన్నీ కూడా బయటకు వచ్చినప్పుడు ఈ యొక్క కవితను బయటికి బెయిల్ ద్వారా తెచ్చుకోవాలంటే మనం గతంలో చూసాం కనిమొళి ఎన్ని రోజులు జైల్లో ఉన్నదో. కాబట్టి ఇప్పుడిప్పుడే బెయిల్ వచ్చే ప్రసక్తి లేదు. సుప్రీంకోర్టుకు మండే రోజు బెయిల్ పిటిషన్ వేయాలని, బెయిల్ అప్లికేషన్ వేయాలని వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అది వేస్తే కూడా పొరపాటున కూడా రాదు బెయిల్ వచ్చేదానికి అవకాశం లేదు. కాబట్టి అది కూడా డిస్మిస్ అయితే అన్ని దారులు మూసుకుపోతాయి. 1 ఇయర్, 6 నెలలు, సంవత్సరము, 2 సంవత్సరాల్లో జైల్లో ఉన్న తర్వాతనే అప్రూవ్డ్ ఏదైతే తప్పు ఒప్పుకుంటేనే తప్ప బెయిల్ రాదనే అంశం చెప్పుకుంటూ, ఇద్దరు కూడా ఇప్పటికి కూడా గుణపాఠం రావడం లేదు. ఇప్పుడు కూడా ప్రెస్ మీట్లో కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడును బెదిరిస్తున్నాడు. ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడైనా నివాసం ఉండొచ్చు. ప్రజాస్వామ్యం అనేది మనుగడకు నీ సెంటిమెంట్ 10 సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి నీ యొక్క మాటలను ఏ ఒక్కరు కూడా వినరు. కాబట్టి తస్మాస్ ఇప్పటికైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఇద్దరు కూడా అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యలు మాట్లాడండి, క్లారిఫికేషన్ ఇవ్వండి. అన్యాయంగా సంపాదించిన ఆస్తులుంటే ప్రభుత్వ పరం చేయమని రిక్వెస్ట్ చేస్తూ ఇంతటితో నమస్తే, thank you.